హలో అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారు? ఇంట్లో పిల్లలు చికెన్ లాలీపాప్స్ తిందామని అడిగారండి. సో, ఎప్పుడు బయటికెళ్ళి తినడం ఎందుకు, ఈసారి ఇంట్లో ట్రై చేద్దామని చెప్పేసి నేను ఇంట్లోనే ట్రై చేశాను. నిజం చెప్తున్నాను, ఇది ఎలా చేయాలో నాకు తెలీదబ్బా! నేనైతే యూట్యూబ్ చూసే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అసలు నిజంగా ఎంత టేస్టీగా ఉన్నాయో. సో, దీనికోసం నేను 1 కిలో, సో, యూట్యూబ్ చూసే చేశాను కాబట్టి నేను మీకు ఉన్నదే చెప్తున్నానబ్బా. రానివి నేర్చుకోవడంలో తప్పేముంది చెప్పండి. సో, 1 కిలో చికెన్ తీసుకున్నాను. సో, చికెన్ని లాలీపాప్స్ లాగా కొట్టించానమాట. నేను జనరల్గా స్కిన్ ప్రిఫర్ చేయను చికెన్లో, కానీ ఇది మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఫ్రైలో స్కిన్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. సో, దీనికోసం నేను పసుపు, ఉప్పు అండ్ ధనియాల పొడి, కారం. మేమేంటంటే బేసిక్గా కడపైనా కూడా మా ఇంట్లో వాళ్ళు కారం తక్కువ తింటారు కాబట్టి కారం అనేది చిన్న లిటిల్ బిట్ వేసానండి. సో, ధనియాల పొడి కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే మసాలా కొంచెం ఉంటేనే టేస్ట్ ఉంటుంది. సో, ఇవి వేసేసి అన్ని దాంతోపాటు నిమ్మకాయ కూడా వేసాను అనమాట. కిలో కదా, ఒక అరచెక్క సరిపోతుంది. సో, నేనేంటంటే యూట్యూబ్లో నేను చెప్పింది చెప్పినట్టు చేయలేదండి, ఎందుకంటే వాళ్ళు ఒక క్వాంటిటీలో చెప్తారు. అవి మనము కొందరు ఏంటంటే మసాలాలు ఎక్కువ తినచ్చు, కారం తక్కువ తినచ్చు. సో, మనం ఏ విధంగా తింటామో ఆ విధంగా మనకు తగినట్టుగా అడ్జస్ట్ చేసుకొని వేసుకొని చేసుకుంటే ఏ వంట అయినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. అలా కాకుండా యూట్యూబ్లో వాళ్ళు ఏదో చెప్పారు కదా అని చెప్పేసి మనం అలాగా ప్రాసెస్ అదే ఉంటుంది, బట్ ఇంగ్రీడియంట్స్ మాత్రం మనకి ఎంత కావాలో అంత వేసుకుంటాం అనమాట. సో, మరి ఇవన్నీ వేసి దాంతోపాటు పచ్చిమిర్చి, నిజంగా పచ్చిమిర్చి ఫ్లేవర్ ఎంత బాగుందోనండి. పచ్చిమిర్చి అండ్ అలాగే కొత్తిమీర, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లితో పాటు కొంచెమంత కొత్తిమీర కూడా కలిపి గ్రైండ్ చేసి నేను పేస్ట్ చేశాను. సో, ఇవన్నీ వేసి బాగా కలిపానండి. ముక్కకి ఈ మసాలా మొత్తం కలిసేటట్టు కలిపేసి మూత పెట్టి నేను ఒక అరగంట వరకు మ్యారినేట్ చేశానన్నమాట. ఇంకోటి ఏంటంటే మనకు కళ్ళకు బాగుంటేనే నోటికి కూడా తినటానికి బాగుంటుందంట. పెద్దలు ఏదో సామెత చెప్తారు, కళ్ళకు ఇంపితమైతేనే నోటికి కూడా బాగుంటుంది అని చెప్పేసి. సో, దానికోసం కళ్ళకు బాగుండటం కోసం మనం కొన్ని హెల్తీగా లేకపోయినా అట్లా ప్రిఫర్ చేస్తూ ఉంటాం. అదే రెడ్ ఫుడ్ కలర్ అనమాట. సో, మరి ఫుడ్ కలర్ ఇష్టం వచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదు నచ్చదు మేము అవాయిడ్ చేస్తాం అన్న వాళ్ళు అవాయిడ్ చేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ వేసానండి. ఫుడ్ కలర్ వేసి మొత్తం అంతా కలర్గా బాగా కలర్గా కళ్ళకు కనుల విందు చేసేటట్టు కలిపాను అనమాట. సో, బాగా కలర్ఫుల్గా కనిపించేసరికి ఇంకొంచెం మంచిగా అనిపించింది. సో, కానీ ఇది హెల్త్కి అంత మంచిది కాదు, అవాయిడ్ చేస్తేనే మంచిది అనిపిస్తుంది. సో, మరి ఫుడ్ కలర్ వేసి మొత్తం అంతా బాగా ముక్కలకు ఈ మసాలా అంతా, నేను లెగ్ పీసులు 3 లెగ్ పీసులు తెచ్చానండి. డ్రమ్ స్టిక్స్ అయినా కూడా లెగ్ పీసులు మా పిల్లలకు బాగా ఇష్టం. 3, ఒకటేమో రూబీ, ఒకటేమో స్వీట్, ఒకటేమో మా చిన్నోడికి. సో, ఈ 3 లెగ్ పీసులు తెచ్చాను. మిగతావన్నీ డ్రమ్ స్టిక్స్ పీసెస్ తెచ్చాను అనమాట. సో, మరి మసాలా కలిసేటట్టు పెట్టి మూత పెట్టి హాఫ్ అన్ అవర్ మ్యారినేషన్కి పక్కన పెట్టేయాలి. సో, అది మ్యారినేట్ అయిన తర్వాత ఇంకా మనము ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేస్తామనంగా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత గుడ్డు వేసుకోవాలండి. నేనైతే ఒక గుడ్డు వేశాను. వాళ్ళు యూట్యూబ్లో ఎన్ని గుడ్లు వేయాలో చెప్పలేదు, ఒకటని చెప్పారు కానివ్వండి, నాకు తెలిసి కిలోకి ఒకటి సరిపోలేదు. ఎందుకంటే అసలు చాలా గట్టిగా ఉంది, టైట్గా ఉందండి చికెను, కొంచెం జ్యూసీ జ్యూసీగా లేదనమాట. కాబట్టి నేను ఒక గుడ్డు వేసి కార్న్ఫ్లోర్ పౌడర్ వేసి మొత్తం అంతా కలిపిన తర్వాత కొంచెం ఏంటో టైట్గా సరిపోనట్టుగా అనిపించింది గుడ్డు. కానీ వాళ్ళు యూట్యూబ్లో చూపించింది మాత్రం జ్యూసీ జ్యూసీగా ఉంది. సో నాకు అర్థమైంది ఇంకో గుడ్డు వేశారని. <laughs> మనం కూడా యూట్యూబర్స్మే కదా, సో కాబట్టి నేను ఇంకో గుడ్డు కూడా వేశాను. ఇది చూడండి, గుడ్డు చిందరవందర అయిపోయింది. అలా కొట్టడం అట్లుంటుంది మనం కొట్టడం. సో మరి తర్వాత కూడా ఇంకో గుడ్డు వేసి కలిపిన తర్వాత అప్పుడు జ్యూసీ జ్యూసీగా అయిపోయిందండి. సో మరి మొత్తం అంతా ఈ గుడ్డు, ఇంకోటి మర్చిపోయాను, ఇంకో చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది. యూట్యూబ్లో వాళ్ళు ఒకటి యాడ్ చేయలేదు, నేను యాడ్ చేశాను. అదేంటంటే మన చికెన్ కబాబ్ మసాలా అండి. నిజంగా ఆ ఫ్లేవర్ వేయడం వల్లనేమో చాలా టేస్ట్ వచ్చిందబ్బా. సో మరి అలా కలిపేసిన తర్వాత ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే తక్కువే వేసాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత, ఆ హీట్ అయ్యే లోపల ఇక్కడ హాల్లో మా హస్బెండ్ మా చిన్నోడు ఇద్దరు ఆడుకుంటున్నారండి. సో మరి వీళ్ళు కలవడం చాలా తక్కువ కలుస్తారు, అందుకే నేను వీడియో తీశాను ఆడుకోవడం. అండ్ ఈ లోపల వాళ్ళు ఆడుకునే లోపల, వాళ్ళ వీడియో షూట్ చేసే లోపల ఆయిల్ హీట్ అయిపోయింది. ఫస్ట్ అయితే లెగ్ పీసులు వేసాను అనమాట. లెగ్ పీసులు బాగా ఫ్రై అయ్యాయి. ఇక్కడ నేను ఏం చేశానంటే వాళ్ళు చూపించిన ప్రకారం నేను ఇది స్ట్రీట్ మనం మామూలుగా మన వీధులలో ఆ స్ట్రీట్స్లో అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళు ఎలా చేస్తారో ఆ పద్ధతి చేశానన్నమాట నేను. అంటే మొత్తం అంతా ఒకేసారి సింగిల్ ఫ్రై కాకుండా ఇలా ఒక 70% వేగిన తర్వాత నేను అవి పక్కకు తీసి పెట్టాను. పక్కకు తీసి మళ్ళీ నేను మళ్ళీ వేపాను. సో అలా ఇది నేను ఎలా అంటే మనం వీధిలో బండి దగ్గర నేను తీసుకుంటానండి ఒక అతని దగ్గర చికెన్ ఫ్రై, ఆయన ఇలాగే చేస్తారు. సో నేను ఆయనలాగే చేశాను. చూడండి, ఇలా డ్రమ్ స్టిక్స్ కూడా ఆల్రెడీ నేను అలాగే వేపి పెట్టాను ఒక 70% వరకు. ఫస్ట్ లెగ్ పీసులు వేసాను, తర్వాత డ్రమ్ స్టిక్స్ చూసారా, మళ్ళీ 70% వేగిన తర్వాత మళ్ళీ డీప్ ఫ్రై చేశాను. అప్పుడు నిజంగా చికెన్ ఉడికిందండి, ఎంత బాగా ఉడికిందో. అండ్ కార్న్ ఫ్లోర్ కూడా నేను యూట్యూబ్లో చూపించినంత వెయ్యలేదు, ఎందుకంటే నాకు తెలుసు కార్న్ ఫ్లోర్ ఎక్కువ వేస్తే చాలా గట్టిగా ఉంటుంది. సో కాబట్టి నేను ఫస్ట్ వంటలు ట్రై చేసే కొత్తలో అలా జరిగిందనమాట. కాబట్టి కార్న్ ఫ్లోర్ తగినంత వేసాను అనమాట. సో లెగ్ పీసులు తీసిన తర్వాత డ్రమ్ స్టిక్స్ కూడా వేసాను. అన్నీ వేసి బాగా డీప్ ఫ్రై బాగా చేశానండి. ఎందుకంటే చిన్నోడికి క్రిస్పీగా ఉంటే బాగా తింటాడు, వాడు ఇష్టంగా తింటాడు ఈ డ్రమ్ స్టిక్స్ అనేవి. వాడు చికెన్ పకోడా, చికెన్ ఫ్రై ఇటువంటివి చాలా కొనిచ్చాను కానివ్వండి, వాడేం అంత ఇష్టంగా తినలేదు. డ్రమ్ స్టిక్స్ అయితే ఆ బోన్స్తో సహా తింటాడనమాట. సో కాబట్టి వాడి కోసం బాగా చూసారా డీప్ ఫ్రై బాగా ఫ్రై చేశానండి. ఎంత బాగొచ్చాయంటే నిజంగా చెప్తున్నాను. బయట ఆ చికెన్ ఎప్పుడు నిల్వ ఉంటుందో మనకు తెలీదు, ఎలా ఉంటుందో మనకు తెలీదు. ఇంట్లో చేసుకోవడం కొంచెం టైం వేస్టే, కొంచెం టైం అయితే తీసుకుంటుంది. బట్ ఇంట్లో చేసుకోవడం చాలా ఉత్తమం అనిపించింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. And chicken drum sticks friends, please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో మళ్ళీ వీడియోతో మీ ముందుంటాను. దయచేసి మన ఛానల్ని ఆదరిస్తారని మరీ మరీ కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. బాయ్.